బిస్మిల్లాహిర్ రహ్మానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. రమదాన్ ఎన్నో లాభాలను చేకూర్చే రమదాన్ మనకి సమీపంలో ఉంది. ఈ యొక్క రమదాన్ ఉపవాసాలు మనం పాటించడం ఎంతో ఎంతో లాభం. ఈ యొక్క రమదాన్లో మీరు నమాజులు ఎక్కువగా ఆచరించాలనుకుంటున్నారా? అయితే ఈ యొక్క రమదాన్ని మీరు ఆచరించండి. మీకు మసీదుకు వెళ్ళాలని ఆశ ఉంది, కానీ దాన్ని అలవాటు చేసుకోలేకపోతున్నాం అనుకుంటున్నారా? అయితే మీకు రమదాన్ నెల సిద్ధంగా ఉంది. ప్రతి ఒక్క నమాజ్కి మసీదుకు వెళ్ళే అలవాటు చేసుకోవచ్చు. చెడు కార్యాల నుండి దూరంగా ఉండాలనుకుంటున్నారా? అల్హమ్దులిల్లా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా దయతో రమదాన్ సమీపంలో ఉంది. ఆ చెడు కార్యాలన్నీ కూడా వదిలి అల్లాహ్ ఒక ఇబాదత్ వైపుకు వచ్చే నెల. మీరు నిరంతరము అల్లాహ్ ఒక నామస్మరణ చేయాలని ఆశిస్తున్నారా? అలాగైతే రమదాన్ సిద్ధంగా ఉంది. మీరు నిరంతరము అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక నామస్మరణ చేస్తూ అల్లాహ్ అంటే భయభక్తులతో జీవించే నెల రమదాన్ నెల. ఈ యొక్క రమదాన్ అని అంటే ఏదో వచ్చింది వెళ్ళిపోయింది అనేది కాదు. ఈ రమదాన్ మనకి ఒక శిక్షణ లాంటిది. ఈ యొక్క నెల మనం పూర్తి శిక్షణ పొంది తర్వాత 11 నెలలు కూడా ఆ శిక్షణను మనం అమలు చేయొచ్చు. అందువల్ల ఈ యొక్క రమదాన్ని విస్మరించకండి. ఈ యొక్క రమదాన్ని విస్మరిస్తే జీవితాంతకాలం మనం అలాగే ఉండిపోతాం. అందువల్ల ఈ యొక్క నమాజులు, ఈ యొక్క ఉపవాసంలో ఉండే పద్ధతులు అన్నీ కూడా తర్వాత నెలల్లో కూడా మనం ఆచరించాలి. ఇక విషయానికి వస్తే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఉపవాసాల గురించి ఏమని తాకీదు చేశాడనే విషయాన్ని మనం తెలుసుకుందాం. విశ్వసించే ప్రజలారా, ఉపవాసం మీకు విధిగా నిర్ణయించబడింది. ఏ విధంగా మీకు పూర్వము ప్రవక్తలు అనుసరించే వారికి కూడా విధించబడిందో, దీనివల్ల మీలో భయభక్తులు జన్మించే అవకాశం ఉంది. అల్హమ్దులిల్లా. ఇంతకుముందు ప్రవక్తలు మరియు ప్రవక్తలను అనుసరించే వారి యొక్క సంఘాలకు కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ యొక్క ఉపవాసాన్ని విధిగా నిర్ణయించడం జరిగిందనేది ఈ యొక్క దివ్య ఖురాన్ ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే దివ్య ఖురాన్ అవతరించిన నెల కూడా ఈ యొక్క రమదాన్ నెలే. దాని గురించి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏం తెలియజేస్తున్నాడో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. పవిత్ర ఖురాన్ అవతరించిన నెల రమదాన్ నెల. మానవులందరికీ ఆ గ్రంథం మార్గదర్శ్యం, రుజుమార్గం చూపే సత్యాసత్యాలను వేరుపరిచే స్పష్టమైన ఉపదేశాలు ఇందులో ఉన్నాయి. కనుక ఇక నుండి రమదాన్ నెల పొందే వ్యక్తి ఆ నెలంతా విధిగా ఉపవాసం ఉండాలి. కానీ వ్యాధిగ్రస్తులైన వారు లేదా ప్రయాణంలో ఉన్నవారు ఆ ఉపవాస దినాలను వేరే దినాలలో పూర్తి చేసుకోవాలి. దీనికి ఆధారం దివ్య ఖురాన్ సూరా అల్ బకరా 183 నుండి 185 వరకు. కానివారు, గర్భిణీ స్త్రీలు, పాలు పట్టే తల్లులు మరియు ప్రయాణంలో ఇబ్బందికరమైన ప్రయాణ స్థితిలో ఉన్న వారికి వేరే ఒక దినాలలో ఆ ఉపవాసాలు అంటే తప్పిపోయిన ఉపవాసాలుగా పాటించమని అల్లా తాకీదు చేయడం జరుగుతుంది. ఇన్షా అల్లా, అల్లా సుబ్హానహు తఆలా ఆదేశం ప్రకారం మన అందరం కూడా ఈ యొక్క ఉపవాసాలు ఉండే ప్రయత్నం చేద్దాం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలియజేశారు. యూదులు ఇలా అనేవారు, ఏ ఆజ్ఞ వచ్చినా మేము విన్నాము, విధేయత చూపలేదు అని చెప్పేవారు. మీరు అలా అనకండి, మేము విన్నాము, విధేయత చూపుతున్నామని చెప్పండి, మీరు సాఫల్యం పొందుతారు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అందువల్ల ఈ యొక్క ఆజ్ఞకు మనందరం కూడా నిరంతరము ప్రతి ఒక్క విషయంలో కూడా అల్లా సుబ్హానహు తఆలా ఆదేశ ప్రకారం మన జీవితాన్ని ఉంచుకునే ప్రయత్నం చేద్దాం. అల్లా సుబ్హానహు తఆలా మనందరికీ కూడా సక్రమంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. మరి హదీస్లో ఏముందో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దేవుడు ఇలా అంటున్నాడు, దైవప్రవక్త ఇలా ప్రవచించారు, మనిషి సత్కార్యాలన్నీ తన కోసమే చేసుకుంటాడు, కానీ ఉపవాసం సంగతి అలా కాదు, అది ప్రత్యక్షంగా నా కోసం పాటించబడుతుంది, కనుక దానికి ప్రతిఫలం కూడా స్వయంగా నేనే ఇస్తాను. ఉపవాసం డీలు వంటిది, కనుక మీలో ఎవరైనా ఉపవాసం పాటిస్తే ఆ రోజున వారు వ్యర్థమైన మాటలు మాట్లాడరాదు, నోరు పారేసుకోరాదు. ఒకవేళ దుర్భాషకు దిగితే లేక కయ్యానికి కాలు దువ్వితే వారితో నేను ఉపవాసం ఉన్నానండి అని మర్యాదగా చెప్పేయాలి. ఎవరి చేతిలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రాణముందో ఆయన సాక్షి ఉపవాసం నోటి నుండి వెలువడే వాసన దేవుని దృష్టి కస్తూరి సువాసన కన్నా ఎంతో మేలైనది, అంటే పవిత్రమైనది. ఉపవాసి రెండు సమయ సందర్భాల్లో అమిత ఆనందం అనుభవిస్తాడు. ఒకటి, ఇఫ్తార్ సమయంలో ఉపవాసం విరమించగానే సంతోషిస్తాడు. రెండు, తమ ప్రభువును అంటే అల్లాను కలుసుకునేటప్పుడు తన ప్రతిఫలాన్ని చూసినప్పుడు ఎంతో సంతోషిస్తాడు. దీనికి ఆధారం sahih Bukhari మరియు sahih ముస్లిం. ఈ హదీసు విడమర్చి చెప్పనవసరమే లేదు, ప్రతిదీ కూడా చాలా అర్థమయ్యే విధంగా ఉంది. అల్లా సుబ్హానహు తఆలా ప్రతి దానికి ప్రతిఫలం ఇచ్చేవాడే, కానీ ఇది తను ప్రత్యక్షంగా తన కోసమని ఇక్కడ చెప్పడం జరిగింది. అల్లా సుబ్హానహు తఆలా ఎంత ఇష్టపడతాడో అనేది కూడా ఈ హదీస్ ద్వారా అర్థమవుతుంది. అలాగే ఉపవాసం ఉన్న వ్యక్తి నోటి వాసన కూడా కస్తూరి వాసన కన్నా ఎంతో పవిత్రమైనది అని కూడా తెలియచేయడం జరిగింది. ఇవన్నీ కూడా తౌహీద్ ప్రకారంగా అల్లా సుబ్హానహు తఆలా కోసం మాత్రమే, జనాలకు చూపించడం కోసమో లేకపోతే నేను ఉపవాసం ఉన్నానని గొప్పలు చెప్పుకోవడం కోసం మాత్రం చేయకూడదు. అల్లా కోసం మాత్రమే నా ఆరాధన, అల్లా కోసమే నా ఉపవాసం, అల్లా కోసమే నా జీవితంలో చేసే ప్రతి ఒక్క కార్యము అని పూర్తి సంకల్పం, పూర్తి విశ్వాసం మనలో ఉండాలి. అల్లా సుబ్హానహు తఆలా మనందరికీ కూడా సరైన విధంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక, బిదాయతు షిర్కు హరామైన కార్యాలకు దూరంగా ఉంచుగాక.
ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అలాగే ఏఎస్వి ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్, ఇది రమదాన్లో నిరుపేదలైన వారికి సహాయం చేయడం కోసం కృషి చేస్తుంది. అందువల్ల మీకు తోచిన సహాయం ఈ ట్రస్టుకు అందించవలసినదిగా మనవి. అల్లాహ్ సుబ్హానహు తఆలా మీరు చేసిన ప్రతి ఒక్క దాన ధర్మాలను స్వీకరించి మీకు దానికి ప్రతిఫలాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.